రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలో congress పార్టీ మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా brs party అధ్యక్షుడు తోట ఆగయ్య మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. త్వరలో ఆగయ్య చేసిన అక్రమాలను మీడియా ముందుకు తీసుకొస్తామన్నారు. ఈ సమావేశంలో మండల congress నాయకులు పాల్గొన్నారు.
ఓకేనా? నమస్కారం. నిన్నటి రోజున రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు, జిల్లా నాయకత్వం అధికారం కోల్పోయిన మత్తులో విచక్షణ కోల్పోయి స్థానిక నేత, సిరిసిల్ల నియోజకవర్గ congress పార్టీ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు వెనుకకు తీసుకోవాలని, బేషరతుగా వెనుకకు తీసుకోవాలని చెప్పి ప్రజల సమక్షంలో పత్రికా ముఖంగా క్షమాపణలు చెప్పాలని చెప్పి తంగళ్లపల్లి మండల congress పార్టీ పక్షాన ఈ వేదిక ద్వారా మేము వాళ్ళను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే తోట ఆగయ్య అనే వ్యక్తి brs party జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతున్నాడో, ఆ కొనసాగుతున్న క్రమంలో అధికారం వచ్చిన తర్వాత తన అధికార మత్తులో విచక్షణ కోల్పోయి ఎన్నో కార్యక్రమాలు ఒక ఆగంతకుడి మాదిరిగా ఆగయ్య అనే వ్యక్తి నీచమైన కార్యాలు చేసిన వ్యక్తిగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు తనేదో మేము ఈ ప్రాంత ప్రజలకు మంచి చేసినాం, ఈ ప్రాంత ప్రజలను ఆదుకున్నామని చెప్పి తను చెప్పడం, ఇష్టారీతిన నోటికి ఎంతొస్తే అంత మాట్లాడడం ఆయన విచక్షణకు వదిలేస్తూ ఉన్నాం. తోట ఆగయ్య అన్న వ్యక్తి గారి గతంలో కూడా చెప్పడం జరిగింది, మీ దగ్గర మీకు ఎంత తీట ఉన్నా అది మీ దగ్గరనే పెట్టుకోవాలి, విచక్షణ కోల్పోయి ఎదుటి వాళ్ళ మీద తప్పుడు కూతలు కూస్తే నాలుక చీరేస్తామని చెప్పి సందర్భంగా ఎదిరిస్తా మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే 5 సార్లు ప్రజల మన్నలతోని పోటీ చేసి ఓడిపోయినప్పటికి కూడా సమస్యల పట్ల అవగాహనతోని ఈ ప్రాంత వ్యక్తిగా, మానేరు పరివాహక ప్రాంతంలో నీరు తాగిన వ్యక్తిగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ప్రజా సమస్యల పట్ల, రైతుల పట్ల, సిరిసిల్ల పట్టణ పద్మశాలీల పట్ల అంకిత భావంతో చిత్తశుద్ధితోని అందరినీ కలుపుకోకుంటూ ఈ నియోజకవర్గంలో తన శక్తి మేర పనిచేయడం జరుగుతూ ఉంది. అధికారం కోల్పోయిన మత్తులో ఏం మాట్లాడుతున్నారో మీకే సోయి లేకుండా ఈరోజు కేకే మహేందర్ రెడ్డి గారి పైన తప్పుడు కూతలు కూస్తా ఉన్నారు. తోట ఆగయ్య అనే వ్యక్తి గతం మర్చిపోయి గతంలో మీ రాజకీయ ప్రస్థానం ఏ స్థాయి నుండి ఏ స్థాయికి మొదలైందనేది మీరు గుర్తెరగాలి. ఆ రోజు కేకే మహేందర్ రెడ్డి గారు మీకు చేయూతని ఇవ్వకపోతే ఈరోజు ఈ స్థాయిలో సిరిసిల్ల పట్టణంలో కబ్జా చేసి కట్టుకున్న telangana భవన్లో మీరు ప్రెస్ మీట్లో మాట్లాడే వ్యక్తి కాకపోవు, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే మీరు పద్మశాలీల పేరు మీద పద్మశాలీలకు అంకిత భావంతో చిత్తశుద్ధితోని వారికి పని చేసినాం, వాళ్ళ అభివృద్ధి కోరుకున్నామని చెప్పిరో అయ్యా ఆగయ్య గారు, అలాగే ఏదైతే టెక్స్టైల్ రంగం ముందుకు దూసుకుపోతుందని చెప్పిన వ్యక్తి టెక్స్టైల్ రంగానికి కార్పొరేషన్కు రాష్ట్ర స్థాయి అధ్యక్షుడిగా ఉండి ఆ సమయం నుండే ఇప్పటి వరకు చేనేత రంగం ఎంత కుంటుపడిందో, ఎంత దరిద్రపు నువ్వు చైర్మన్ అయిన తర్వాత ఎంత దరిద్రపు స్థాయికి దిగజారిందో అనేది గూడూరి ప్రవీణ్ గారు అనే వ్యక్తి కూడా ఆలోచన చేసుకోవాలి. ముఖ్యంగా సిరిసిల్ల చేనేత రంగం, వస్త్ర వ్యాపార రంగం 2004లో telangana ప్రభుత్వం లేకుండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వంలో chandra babu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎన్నో ఆత్మహత్యలు జరిగినాయి. ఇక్కడ వస్త్ర వ్యాపారం నిర్వీర్యం చేస్తూ పాలన కొనసాగించే ఉండే, దాని మీద పోరాటాలు చేసినాం. దాని మీదనే 50,000 రూపాయలు వాళ్ళు లోన్ అడిగిన వెంటనే ఇచ్చే ఏర్పాటు సదుపాయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో congress పార్టీ కల్పించిన విషయాన్ని మర్చిపోయారు. కాలక్రమంలో telangana ఏర్పాటైన తర్వాత అప్పుడే ఈ ప్రాంతానికి నిజమైన దరిద్రం దాపురించింది. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఈ ప్రాంత వాస్తవుడు కాకపోయినా, ఉద్యమంతో సంబంధం లేకపోయినా ఆ వ్యక్తి కేవలం kcr గారి కొడుకు కావడం వల్లనే ఉద్యమం నీరుగారిపోతుందన్న భావనతోనే కొంతమంది ఉద్యమకారులు ఆనాడు ఉద్యమ నాయకుని కొడుకుగా కేటీఆర్ గారిని ఆదరించడం జరిగింది. కేటీఆర్ వచ్చిన సందర్భంలో ఆయనకి ఈ ప్రాంతంలో కనీసం అవగాహన కూడా లేకుండే, పద్మశాలీల ప్రస్థానం గురించి తెలియకపోయి ఉండే, ఎంతమంది కార్మికులు ఉన్నారో తెలియకపోయి ఉండే. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో చేనేత రంగానికి చేయూతనివ్వాలని చెప్పి వాళ్ళందరికీ ఆ సమయంలో 36,000 సాంచాలు ఈ ప్రాంతంలో నడిస్తే వారందరికీ పాలిస్టర్ కాటన్ బట్ట ద్వారా సుమారు నెలకు ఒక ప్రతి కార్మికుడు 8,000 నుండి సుమారు 12,000 రూపాయలు సంపాదించుకునే సందర్భం ఉండే. ఈరోజు telangana ఏర్పాటు అయ్యాక, telangana రాష్ట్రం వచ్చినాక kcr గారి ప్రభుత్వం చేసిన నీచపు ఆలోచన కేవలం కమిషన్ల కకృతి కోసం, వాళ్ళ కుటుంబ ధనదాహం కోసం ఈ ప్రాంత పద్మశాలిని నిర్వీర్యం చేసిన సందర్భం మీకు తెలియదా? ఎందుకు తెలియదా అని అడుగుతున్నామంటే ఇది కూడా గుర్తుంచుకోండి, ఆ కమిషన్లలో ఆ ధన దాహంలో మీరు కూడా ఒక భాగం కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు congress ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి హయాంలో 36,000 సాంచాలు ఉంటే ప్రస్తుతానికి సిరిసిల్లలో 10,000 సాంచాలు కూడా లేదు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కనే ఉన్న టెక్స్టైల్ పార్కును వరంగల్కు తరలించిన సందర్భం ఉండే. కనీసం అప్పుడు కూడా విచక్షణ కోల్పోయి అడ్డుకునే స్థాయి లేకుండే, అడిగే దమ్ము లేకుండే మీ నాయకుడిని. ఇక్కడున్న సాంచాలు హుటాహుటిన ఇనుప సామాను అమ్ముకున్న రోజులుండే, దాన్ని అడగలేదు. పైపెచ్చుగా ఈరోజు congress ప్రభుత్వమే వీటన్నిటికీ కారణమని చెప్పి మీ పబ్బం గడుపుకోవడం చూస్తూ ఉంటే ఎంత నీచ స్థాయికి దిగజారినామని అర్థం చేసుకోవాలి. టెక్స్టైల్ రాష్ట్ర మాజీ చైర్మన్ గారు జౌళి శాఖ గూడూరు ప్రవీణ్ గారు, ఆయన అధ్యక్షత కొన్ని రోజులు చేసినప్పటికీ కూడా ఆయన అధ్యక్షుడైన తర్వాత సిరిసిల్ల ప్రాంత పద్మశాలీలు కావచ్చు, ఆసాములు కావచ్చు, సేట్లు కావచ్చు, మీ గురించి ఎన్ని కథనాలు సోషల్ మీడియా ద్వారా, పత్రిక ద్వారా ఎంత మాట్లాడిర్రు, పత్రికా మిత్రులు కూడా కొంతమంది మీ గురించి సోషల్ మీడియాలో ఏం పెట్టిర్రు అనేది ఆయనకు తెలుసు. ఎంగిలి చేత్తోను కూడా కాగిని కొట్టలేదు. ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలను ఏ రోజు కూడా పోయి పరమాయించిన పాపాన పోలేదు. ఇక తోటాగాయ గారి విషయానికి వస్తే 14లో ఉవ్వెత్తున సిరిసిల్ల ప్రాంత ప్రజలందరూ కలిసి జిల్లా కావాలని ఏర్పాటు కోసం ఉద్యమాలు చేపడుతున్న క్రమంలో అప్పుడున్న brs party, టీఆర్ఎస్ పార్టీ నాయకులు జిల్లా వద్దు అని చెప్పడం, కేటీఆర్ గారు జిల్లా చేయడానికి ఇలా ఏముందని చెప్పి కేటీఆర్ జిల్లా కానే కాదని చెప్పడం అనేది brs party నాయకులు మర్చిపోయినట్టున్నారు. అప్పుడున్న ఉద్యమకారులు అందరం మేమే బిడ్డ, ఆ రోజు తన్ని తరిమినాం, ఎక్కడ కూడా మిమ్మల్ని కూర్చున్న నిల్వ నీడ లేకుండా చేసినాం.